హాయ్ అండి, ఇదైతే పింపుల్ ట్రీట్మెంట్ అండి. ఎంత పింపుల్స్ ఉన్నా తగ్గట్లేదు అనుకుంటే కనుక ట్రీట్మెంట్ అనేది చేయించుకుంటే the best అండి. చక్కగా తగ్గుతుంది అనమాట. సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదు, పెయిన్ కానీ ఏమి ఉండదు అనమాట. పింపుల్స్ ఉన్న వాళ్ళకి బాగా యూస్ అవుతుంది. మీరు ఒకసారి స్క్రీన్ మీద ఉండే నెంబర్కి నాకు వాట్సాప్ చేస్తే కనుక మీ ఫేస్ అనేది దాన్ని బట్టి ఎన్ని సిట్టింగ్స్ ఏంటి అనేది నేను చెప్తాను. నేను ఓన్లీ లేడీస్ సెలూనే అండి. జెంట్స్ లేడీస్కి అయితే కనుక ఇన్స్టాగ్రామ్లో నేను క్రీమ్స్ సోప్స్ కూడా ఇస్తాను, కానీ సర్వీసెస్ అయితే ఓన్లీ లేడీస్కే అనమాట. సెలూన్లో అయితే పింపుల్స్ అయితే చాలా బాగా తగ్గుతాయండి. అంటే వాళ్ళకి ఉండే పింపుల్స్ని బట్టి ఫేస్ని బట్టి చూసి చెప్తాను ఎన్ని సిట్టింగ్స్ అనేది. ఇవి సిట్టింగ్స్ ద్వారా ఉంటుందండి ట్రీట్మెంట్ కదా, pimple treatment, high frequency treatment అనమాట ఇది. పింపుల్స్తో చాలామంది బాధపడుతూ ఉంటారు, ఫేస్ అంతా డ్యామేజ్ అయిపోతుంది అని బాధపడుతూ ఉంటారు. కానీ పింపుల్స్ అయితే 99% అనేది తగ్గిపోతాయండి. ఫ్యూచర్లో కూడా రాకుండానే ఉంటాయి. బ్యూటీ కోర్స్ కావాలి అనుకున్నా సరే.